Hello viewers, welcome to Telugu Prabha T V. Twenty twenty six సంక్రాంతికి భారీ చిత్రాలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాల రిలీజ్ విషయంలో దిల్ రాజు టఫ్ సిచ్యువేషన్ని ఫేస్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇదే టాపిక్ అటు ఇండస్ట్రీ వర్గాల్లోనూ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. నైజాంలో ఆయనదే ఎక్కువ డిస్ట్రిబ్యూషన్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. దిల్ రాజు ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి అగ్ర నిర్మాతగా అలాగే డిస్ట్రిబ్యూటర్గా నైజాంలో కొనసాగుతున్నారు. భారీ చిత్రాలతో పాటు కంటెంట్ ఓరియంట్ చిత్రాలను కూడా దిల్ రాజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో గత కొంతకాలంగా దిల్ రాజుకి వరుస ఫ్లాప్స్ వస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ ఎలాంటి డిజాస్టర్ని మూటగట్టుకుందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా వల్ల దిల్ రాజు అటు నిర్మాతగాను అండ్ డిస్ట్రిబ్యూటర్గాను భారీ నష్టాలను చూశారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో కొంతవరకు ఆయన రికవర్ అయ్యారని చెప్పాలి. అయితే ఆ టైంలో కూడా ఎక్కువ థియేటర్స్ దిల్ రాజు ఆయన సినిమాలకే తీసుకున్నట్లుగా, ఎక్కువ సినిమాలని నైజంలో ఆయన థియేటర్స్ ద్వారానే రిలీజ్ చేసినట్టుగా, మిగతా చిత్రాలకి అంతగా థియేటర్స్ ఇవ్వలేదన్న విషయంలో కాంట్రవర్సీ అయింది. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం సంక్రాంతి టైం కానివ్వండి, సీజన్స్ వైజ్గా వస్తున్న పెద్ద చిత్రాలకు సంబంధించి కానివ్వండి, చిన్న చిత్రాలకు సంబంధించి కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ విషయంలో ఎప్పుడు దిల్ రాజు ట్రోల్స్కి గురవుతుంటాడు. సో ఈసారి ఈ ట్రోల్స్ నుంచి ఆయన ఎలా అధిగమించబోతున్నారు, ముఖ్యంగా డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ఆయన రిలీజ్ చేయబోతున్న సినిమాలతో పాటు ఇతర డిస్ట్రిబ్యూషన్ కంపెనీ రిలీజ్ చేయబోతున్న సినిమాలకి ఎలాంటి న్యాయం జరుగుతుంది, ముఖ్యంగా థియేటర్స్కి సంబంధించి సంక్రాంతి సీజన్లో టఫ్ సిచ్యువేషన్ ప్రతిసారి ఫేస్ చేస్తూ ఉంటుంటారు. సో ఈ సంవత్సరం భారీ చిత్రాలు రాబోతున్నాయి, అలాగే మిడ్ రేంజ్ హీరోలు నటించిన సినిమాలు కూడా రాబోతున్నాయి. ముఖ్యంగా జనవరి తొమ్మిదిన ప్రభాస్ నటించిన the Raja Saab చిత్రం రిలీజ్ అవుతుంది. ఇది పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అవుతున్న చిత్రం. చెప్పండి, సంక్రాంతికి రాబోతున్న భారీ చిత్రంలో ఇది ముందు రిలీజ్ అవబోతుంది. ఇదే రోజున విజయ్ నటించిన జననాయకన్ కూడా రాబోతుంది. హెచ్ వినోద్ జననాయకన్ చిత్రాన్ని రూపొందించారు. సో విజయ్ అండ్ హెచ్ వినోద్ కాంబినేషన్కి భారీ క్రేజ్ కూడా ఉంది. సో ఇక తెలుగులో ఈ సినిమాని ముందు సితారా నాగవంశి డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నట్లుగా అనుకున్నారు. కాకపోతే ఆ తర్వాత ఆయన తప్పుకొని దిల్ రాజుని ఈ చిత్రాన్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నట్టుగా మనకి తాజా సమాచారం. ఇక ప్రభాస్ నటించిన రాజాసాబ్ చిత్రాన్ని మైత్రి మూవీస్ వారు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. మైత్రి మూవీస్ డిస్ట్రిబ్యూషన్ నుంచి ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. అయితే నైజాంలో ప్రభాస్కున్న మార్కెట్ ఏంటో మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా దిల్ రాజు థియేటర్స్ కూడా కొన్ని ప్రభాస్కి ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా నెలకొంది. అయితే ఎంతవరకు దిల్ రాజు రాజాసాబ్ చిత్రానికి థియేటర్స్ ఇస్తారు అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. కానీ తప్పని పరిస్థితిలో దిల్ రాజు ఇవ్వాల్సిందే. ఎందుకంటే వీళ్ళిద్దరి కొలాబరేషన్లో దిల్ రాజు అండ్ ప్రభాస్ కాంబినేషన్లో ఒక సినిమా కూడా ప్లానింగ్ జరుగుతుంది. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతున్నట్టుగా మనకి సమాచారం. అయితే జననాయకంతో పాటు ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమాల తర్వాత వస్తున్న Manashankar Varaprasad గారు, ఈ చిత్రానికి అనిల్ రావిపూడి డైరెక్షన్ వహించారు. అలాగే దిల్ రాజు భారీ బడ్జెట్ కేటాయించారు. సో అలాగే డిస్ట్రిబ్యూషన్కి కూడా దిల్ రాజు భారీగా ఈ సినిమాకి ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తుంది. సో Manashankar Varaprasad గారి చిత్రానికి దిల్ రాజు నిర్మాత కావడం అలాగే డిస్ట్రిబ్యూటర్ కావడంతో ఎక్కువ థియేటర్స్ ఈ సినిమాకి కేటాయించబోతున్నట్లుగా ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. అలాగే పదమూడో తారీఖున రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రం కూడా రాబోతుంది. సో ఈ చిత్రానికి కూడా మంచి క్రేజ్ ఉంది. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. అయినా కూడా నైజాంలో కొన్ని థియేటర్స్ ఈ చిత్రాన్ని కూడా దిల్ రాజు ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. సో తొమ్మిదో తారీఖు the Rajasaab, అలాగే జనవరి పన్నెండున మెగాస్టార్ చిరంజీవి నటించిన భారీ క్రేజీ ప్రాజెక్ట్ Manashankar Varaprasad గారు, జనవరి పదమూడున రాబోతున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే పద్నాలుగో తారీఖు ఇద్దరు మిడ్ రేంజ్ హీరోల సినిమాలు రాబోతున్నాయి. అవే శర్వానంద్ నటించిన Nari nari naduma Murari, అలాగే నవీన్ పోలిశెట్టి నటించిన Anaganaga Oka raju. ఈ రెండు సినిమాల మీద కూడా ప్రేక్షకులు మంచి అంచనాలు రేకెత్తి ఉన్నాయి. నైజాంలో Prabhas and megastar Chiranjeevi and mass Maharaja Raviteja చిత్రాలే కాదు, శర్వానంద్ చిత్రం అలాగే నవీన్ పోలిశెట్టి చిత్రానికి మంచి క్రేజ్ ఉంది. ఇవన్నీ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్గా రాబోతున్న చిత్రాలు. అయితే ఈ టఫ్ సిచ్యువేషన్లో ముఖ్యంగా దిల్ రాజు థియేటర్స్ని ఎలా ఈక్వల్గా అందరికీ సమానంగా పంచుతారు అండ్ ఆయన థియేటర్స్ ఎలా ఈక్వల్గా చూస్తారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. సో మిగతా డిస్ట్రిబ్యూషన్ హౌసెస్తో పోల్చుకుంటే దిల్ రాజు పెద్ద ప్రొడక్షన్ హౌస్, పెద్ద డిస్ట్రిబ్యూషన్ అని చెప్పాలి. మరి దిల్ రాజు ఈ టఫ్ సిచ్యువేషన్ నుంచి ఎలా ఆయన అధిగమిస్తారు, ఈసారి ట్రోల్స్కి గురి కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా అఖండ టూ సినిమా రిలీజ్ విషయంలో తలెత్తిన పరిణామాలు మనందరికీ తెలిసిన సంగతే. సో వారం తర్వాత రిలీజ్ అయిన ఈ సినిమాకి సంబంధించి ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఎదురవగా దిల్ రాజు సొంతంగా ఆయన ఉండి ఈ సమస్యను పరిష్కరించి సజావుగా అఖండ టూ థియేటర్స్ రావడానికి ప్రధాన కారణమయ్యారు. ఈ విషయంలో దిల్ రాజుని ప్రతి ఒక్కరూ మెచ్చుకున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా దిల్ రాజు ఆయన నిర్మాణ సంస్థ నుంచి వస్తున్న చిత్రమే కాకుండా ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్న సినిమాలు కూడా ఎక్కువ థియేటర్స్ ఇచ్చుకుంటారా, లేదు మైత్రి మూవీస్ వారికి కూడా సమానంగా థియేటర్స్ ఇస్తారా అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. సో మైత్రి వారు కూడా ఈ మధ్య కాలంలో భారీ చిత్రాలు నిర్మిస్తున్నారు, అంతేకాదు భారీ స్థాయిలో సినిమాలను కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఎక్కువగా టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సింది మాత్రం దిల్ రాజు అని చెప్పేసి టాలీవుడ్ వర్గాల్లో చెప్పుకుంటున్నారు. మరి దిల్ రాజు ఇప్పుడున్న పరిస్థితుల్లో రాబోతున్న సంక్రాంతికి థియేటర్స్ని ఎంత సమానంగా పంచుతారు? సో మరి ట్వంటీ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి రాబోతున్న చిత్రాలకి దిల్ రాజు నైజాంలో ఆయనకున్న థియేటర్స్ని ఎలా ఇవ్వబోతున్నారు? సో ఎందుకంటే అన్ని చిత్రాలు ఒకే రోజు రిలీజ్ కావడం లేదు. సో జనవరి తొమ్మిది నుంచి మొదలు పెట్టుకుంటే పద్నాలుగు వరకు ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది.
హిట్ టాక్ని బట్టి ఖచ్చితంగా థియేటర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. యావరేజ్ టాక్ అలాగే ఫ్లాప్ టాక్ కనుక వస్తే ఖచ్చితంగా ఆ సినిమాకి థియేటర్స్ తగ్గుతాయి. సో ఈ నేపథ్యంలో ప్రభాస్ నటించిన రాజాసాబ్ చిత్రానికి పాన్ ఇండియా వైడ్గా ఉన్న క్రేజ్ మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఈ సినిమాకి ఎక్కువ థియేటర్స్ ఇవ్వాల్సి ఉంటుంది అన్ని చోట్ల, అలాగే నైజాంలో మరీ ఎక్కువగా. ఇక Manashankar Varaprasad చిత్రానికి కూడా ఖచ్చితంగా ఎక్కువ థియేటర్సే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమాకి ఆల్రెడీ టేబుల్ ప్రాఫిట్ రిలీజ్ కాబోతుందని దర్శకుడు అనిల్ రావిపూడి చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా కూడా ఎక్కువ థియేటర్స్ రావాల్సి ఉంటుంది. చాలా ఏళ్ల తర్వాత రవితేజ ఒక తను రెగ్యులర్ జోనర్ మార్చి భర్త మహాశయుల విజ్ఞప్తి సినిమాని చేశారు. కిషోర్ తిరుమల ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించారు. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఈ సినిమా రాబోతుంది. ఇక మిగతా ఇద్దరి మిడ్ రేంజ్ హీరోలు నవీన్ పోలిశెట్టి అలాగే శర్వానంద్ సినిమాలు కూడా ఇప్పటివరకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ రెండు సినిమాల మీద కూడా మంచి అంచనాలు ఉన్నాయి. మరి ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఈ సినిమాలన్నిటికీ, ఏ రకంగా నైజాంలో ముఖ్యంగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి, తెలుగు సినిమాలకి సంక్రాంతి ఎంత పెద్ద సీజను, అలాగే నైజాం కూడా మార్కెట్ పరంగా అంతే పెద్దది. మరి ఈ సినిమాలకి దిల్ రాజు ఎలా థియేటర్స్ని ఈక్వల్గా షేర్ చేస్తారనేది చూడాలి. మొత్తం మీద దిల్ రాజుకి అయితే ఇది ఒక పెద్ద పరీక్షా కాలమేనే చెప్పాలి. నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు గత కొంతకాలంగా. మరి అలాంటి సిచ్యువేషన్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో రాబోతున్న సినిమాల పరంగా అండ్ ప్రొడ్యూసర్గా, డిస్ట్రిబ్యూటర్గా ఎలాంటి సక్సెస్ చూస్తారనేది సంక్రాంతి సినిమాలు రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. సో చూస్తూ ఉండండి Telugu Prabha T V. Thank you so much.